తెలంగాణలో పర్యటించనున్నారు. ఇక కాగజ్ నగర్, నిజామాబాద్, హైదరాబాద్లలో బీజేపీ పార్టీ అభ్యర్థుల తరఫున అమిత్ షా ప్రచారం చేయనున్నారు. మూడు చోట్ల జరిగే బహిరంగ సభల్లో మాట్లాడనున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్లోని ఎస్పీఎం క్రికెట్ గ్రౌండ్లో మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బహిరంగ సభలో అమిత్ షా ప్రసంగించనున్నారు. ఇక సాయంత్రం 5 గంటలకు నిజామాబాద్కు అమిత్ షా చేరుకోనున్నారు. సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు అక్కడి గిరిరాజ్ కాలేజీలో బహిరంగ సభలో పాల్గొంటారు. ఆ తర్వాత సాయంత్రం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో జరిగే బహిరంగ సభలో అమిత్ షా మాట్లాడనున్నారు. దీనిపై మరిన్ని వివరాలను మా హైదరాబాద్ ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ పర్యటన నేపథ్యంలో బీజేపీ శ్రేణులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రజిత, రాష్ట్రంలో ప్రచారం హోరు తీవ్రస్థాయికి చేరుకున్న నేపథ్యంలో జాతీయ పార్టీలు ప్రధానంగా రాష్ట్రంపై దృష్టి సారించాయి. అయితే ఇటీవలే పాత బస్తీలో తన రోడ్ షో పూర్తి చేస్తున్నటువంటి అమిత్ షా ఈ రోజు ఆదిలాబాద్ జిల్లాలో పబ్లిక్ మీటింగ్ లో పాల్గొనబోతున్నారు. మరి కాసేపట్లో అమిత్ షా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని కాగజ్ నగర్ లో ఏర్పాటు చేసే పబ్లిక్ మీటింగ్ లో పాల్గొని తన ప్రసంగం పాల్గొంటారు. రజిత.
చంద్రశేఖర్, రాష్ట్రంలో అమిత్ షా ఫేక్ వీడియో నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు అందాయి కదా, ఈ రోజు అమిత్ షా ప్రచారంలో ఈ అంశంపై మాట్లాడే అవకాశం ఉందా?
రజిత, గత కొద్ది రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే అమిత్ షాకు సంబంధించినటువంటి ఫేక్ వీడియో ఒక దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రీట్వీట్ చేశారని చెప్పేసి ఢిల్లీ పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఫేక్ వీడియో ఉదంతం ఈ రాష్ట్ర రాజకీయాల్లో చాలా సంచలనం సృష్టించింది. అదేవిధంగా ఈ తన మీద ఇటువంటి ఫేక్ వీడియో సృష్టించిన వారిని టార్గెట్ చేస్తూ అమిత్ షా తన ప్రసంగంలో పలు అంశాన్ని చెప్పే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. రజిత.
చంద్రశేఖర్, బీజేపీ 400 సీట్లు సాధిస్తే రాజ్యాంగంలో మార్పులు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు ఎత్తివేస్తారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీనిపై అమిత్ షా ఏం మాట్లాడవచ్చు?
రజిత, మనం కనుక కాస్త గమనించినట్లయితే అమిత్ షా ప్రధానంగా రిజర్వేషన్ అంశం ఒకటి ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేసే అవకాశం ఉందని చెప్పేసి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తుంది. అయితే ఇప్పటికే దీనిపై బీజేపీ నేతలు తెలంగాణలో మాట్లాడుతున్నారు. రిజర్వేషన్ తీసేసే ప్రసక్తి లేదని చెప్పేసి పార్టీ అధినాయకత్వం స్పష్టం చేసింది. అయినప్పటికీ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్ అంశాన్ని లేవనెత్తారు కాబట్టి అమిత్ షా ఈ రోజు పాల్గొన్న మూడు సభల్లోనూ రిజర్వేషన్ అంశం గురించి స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. రజిత.
ధన్యవాదాలు చంద్రశేఖర్.